శ్రీకాకుళం కార్మికవర్గాన్ని కార్పొరేట్లకు బానిసలుగా మార్చే లేబర్ కోడ్స్ వెంటనే రద్దు చేయాలని, ఐక్య పోరాటాలు ఉధృతం చేస్తామని అఖిలపక్ష కార్మిక రైతు సంఘాలు నాయకులు హెచ్చరించారు. కార్మిక హక్కులు కాలరా నాలుగు లేబర్ కోడ్లు కేంద్ర ప్రభుత్వం అమలులోకి తీసుకురావడాన్ని వ్యతిరేకిస్తూ రైతులు పండించే అన్ని పంటలకు C two plus fifty percent హామీ కొనుగోలుతో మద్దతు ధర గ్యారంటీ చట్టం చేయాలని కోరుతూ అఖిలపక్ష కార్మిక రైతు సంఘాలు ఆధ్వర్యంలో నిరసన ధర్నా నిర్వహించారు. లేబర్ కోడ్లు నోటిఫికేషన్ ప్రతులను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా కార్మిక రైతు సంఘాలు నాయకులు మాట్లాడారు.
కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లు రద్దు చేయాలి. కార్మిక హక్కులు కాపాడాలి. కార్మిక హక్కులు కాపాడాలి. కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్ రద్దు చేయాలి.
గ్యారంటీకి చట్టం చేయాలి. విద్యుత్ చట్ట సవరణ బిల్లును వ్యతిరేకించండి. విద్యుత్ చట్ట బిల్లును వ్యతిరేకించండి. విద్యుత్ చట్ట సవరణ బిల్లును వ్యతిరేకించండి. వర్ధిల్లాలి కార్మిక ఐక్యత. వర్ధిల్లాలి కార్మిక ఐక్యత. మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకించండి. వ్యతిరేకించండి మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను. వ్యతిరేకించండి మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను.
కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. ప్రభుత్వ కార్పొరేట్ అనుకూల విధానాలు నశించాలి. కార్మిక హక్కులు కాలరాస్తే సహించం. కార్మిక కర్షక ఐక్యత వర్ధిల్లాలి. ఐక్య పోరాటాలు వర్ధిల్లాలి. మోడీ ప్రభుత్వ కార్పొరేట్ అనుకూల విధానాలు నశించాలి. కార్మిక నాలుగు వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్స్ రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్స్ రద్దు చేయాలి. రైతులు పండించిన పంటల కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టం చేయాలి.
వ్యతిరేకించండి మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు. విద్యుత్ చట్ట సవరణ బిల్లును వ్యతిరేకించండి. విద్యుత్ చట్ట సవరణ బిల్లును వ్యతిరేకించండి. విద్యుత్ చట్ట సవరణను వ్యతిరేకించండి. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. వ్యతిరేకించండి మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు. వ్యతిరేకించండి మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు. వ్యతిరేకించండి మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు. వ్యతిరేకించండి మోడీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు.
కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి.
వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత. వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత.
కోడ్లు రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి.
కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. బీజేపీ ప్రభుత్వ కార్పొరేట్ అనుకూల విధానాలు నశించాలి. బీజేపీ ప్రభుత్వ కార్పొరేట్ అనుకూల విధానాలు నశించాలి. బీజేపీ ప్రభుత్వ కార్పొరేట్ అనుకూల విధానాలు నశించాలి. లేబర్ కోడ్ రద్దు చేయాలి. కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. నాలుగు వ్యతిరేక కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్ రద్దు చేయాలి.